ఫ్యాప్టో డిప్యూటీ సెక్రటరీ జనరల్. మిత్రులారా, ఈరోజు ఉపాధ్యాయులు మొత్తం బజారు రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, 2 నెలల క్రితం బదిలీలు జరిపి ఈ రోజు వరకు జీతాల సమస్యను పరిష్కారం చేయలేరు. జీతం ఇవ్వడానికి మీనమేషాలు లెక్క పెడుతున్నారు. అదే ఉపాధ్యాయుడు యాప్లో అప్లోడ్ చేయడానికి గంటలో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఈ రకమైనటువంటి ఈ ఉపాధ్యాయుడు ఏమో గంటలో వీళ్ళ దగ్గర ఏ సౌకర్యము లేదు, ఏ అధికారము లేదు. వీళ్ళు మాత్రం తల్లిదండ్రుల్ని, పిల్లల్ని అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళందరి దగ్గర వివరాలు సేకరించి గంటలో మనం అప్లోడ్ చేయాలి. మరి ప్రభుత్వం దగ్గర మొత్తం యంత్రాంగం అంతా వాళ్ళ చేతిలో ఉంచుకొని 2 నెలల పాటు జీతం ఇవ్వకుండా ఉండాల్సిన దుస్థితి ఉంది. అందుకే ఉపాధ్యాయులు ఈరోజు బజారు ఉంటారు. అట్లాగే ఇంకొక విషయం ఏమంటే, బాగా చదువు రావాలని చెబుతూ ఆ చదువు చదవడానికి అవకాశం లేని పరిస్థితిని సృష్టిస్తూ ఉన్నారు. పేరుకి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పే మాట చేసే పని ఈ రెండు కూడా పొంతన లేకుండా చేస్తా మొత్తం విద్యా రంగాన్ని నాశనం చేస్తున్నారు. అది పేద పిల్లలకి, సమాజానికి నష్టం కలుగుతుంది అనేటటువంటిది మా నిశ్చితమైన అభిప్రాయం. అందుకే ఈరోజు ఫ్యాప్టోగా ఈ పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. Thank.